నమస్కారం కిరణ్ టీవీ ప్రేక్షకులకు అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి, నమస్తే. ఎస్, వరలక్ష్మి వ్రతం అని అంటే శ్రావణ మాసం మొత్తం అమ్మవారికి సంబంధించింది, డబ్బుల వర్షం కురిసేది. సో మా న్యూమరాలజీని కూడా పాటిస్తే డబ్బులే డబ్బులు. ఎస్, చెప్పండి ఏంటి ఈరోజు?
గురుగారు, న్యూమరాలజీ ప్రకారం మాస్టర్ నంబర్స్ అంటే ఏంటి? అసలు అవి మాస్టర్ నంబర్స్ ఎవరెవరికి ఉంటాయి, లేని వారు ఏం చేయాలి, అసలు ఎవరి లైఫ్లో ఉంటాయి, ఒక్కసారి చెప్పండి గురుగారు.
ఎస్ ఎస్ నిజంగా న్యూమరాలజీ అంటేనే నెంబర్స్, that's it. ఏవైతే ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉన్నాయో నెంబర్స్ అన్ని మాస్టర్ నెంబర్సే అనుకోవచ్చు. కానీ కొన్ని స్పెసిఫిక్ నెంబర్స్ ఉంటాయి దీంట్లో. Master numbers, master codes, super codes, super numbers, ఇలాంటి చాలా డికోడింగ్స్ న్యూమరాలజీ అవైలబుల్ ఉంటాయి. సో మీరు అడిగింది జనరల్గా మాస్టర్ నెంబర్స్ అంటాం. వీటికి సంబంధించింది చాలా వ్యాలిడిటీ నెంబర్స్ ఇవి. ఏంటంటే అన్ని నెంబర్స్ యొక్క ప్రభావం, ఫలితం, దాని పనిచేసే విధానం కన్నా వీటి విధానం చాలా తేడాగా ఉంటుంది, అంటే సూపర్గా ఉంటుంది. సో దాన్ని డికోడ్ చేస్తానికి, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తానికి కూడా టాప్ ఇద్దరు పర్సన్స్ వాటికి సంబంధించిన వాళ్ళు ఇప్పుడు మన భారతదేశం లైవ్లో అవైలబుల్ ఉన్నారు, రైట్? సో దాంట్లో మనం చూసుకుంటే మాస్టర్ నెంబర్స్ అనగానే స్ఫురణకు వచ్చేది వన్ వన్ అంటే లెవెన్ అంటారు దీన్ని. లెవెన్ అంటే పదకొండు, పదకొండు అంటే ఇది first super eligible strongest master number అని వచ్చింది దీన్ని.
అంటే ఎలా యూజ్ చేసుకోవాలి మన లైఫ్లో దీన్ని?
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు దీన్ని ఎలా డీకోడ్ చేస్తామంటే, ఎక్కడో ఒక దగ్గర మనం వాడుతున్న సందర్భంలో పదకొండు వచ్చింది అనుకోండి, దాన్ని మాస్టర్ నెంబర్ అనుకుంటాం. దాన్ని మళ్ళీ ప్లస్ చేసి రెండు చేయకూడదు. న్యూమరాలజీ ఏం చెప్తుంది, ఎప్పుడైనా ప్రతిదాన్ని కూడా టోటల్ చేసి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసుకొని దాని వాల్యూని చూడాలంటుంది.
అవును.
కానీ మాస్టర్ నెంబర్ అనగానే ఆగిపోవాలి. This is master, మాస్టర్ని టచ్ చేయకూడదు మనం. మాస్టర్ అంటే మాస్టరే. ఫర్ ఎగ్జాంపుల్ అమితాబ్ బచ్చన్ గారు ఉన్నారు, ఆయన డేట్ ఆఫ్ బర్త్ పదకొండే. ఆయనలో ఎన్ని ఎన్నిసార్లు ఆయన మరణ పంచుకెళ్ళి మళ్ళీ బయటకు వచ్చిండు, ఎన్నిసార్లు ఆయన లా నష్టాల ఊబిలో కూరకపోయి మళ్ళీ బయటపడ్డాడు. సో ఇలాంటి సందర్భం రావాలంటే ఈ డేట్ ఆఫ్ బర్త్కే సాధ్యం, లేదంటే వేరే డేట్ ఆఫ్ బర్త్కు సాధ్యం కాదు. సో అందుకే దీన్ని మాస్టర్ నెంబర్ అంటారు. ఇది ఏం చేస్తుందనంటే ఏ నెంబర్ తీసుకున్నా కూడా, మాస్టర్ నెంబర్లో ఏ నెంబర్ అయినా కూడా, ఇప్పుడు మూడు నెంబర్లే ఉంటాయి మనకి, పదకొండు, ఇరవై రెండు, ముప్పై మూడు. సో ఈ మూడు నెంబర్లే మనకి మాస్టర్ నెంబర్ల కింద కాల్కులేట్ అవుతాయి న్యూమరాలజీలో, టోటల్ న్యూమరాలజీలో. ఈ మూడింటికి కూడా ఒక ప్రత్యేకమైన వ్యాలిడిటీ ఉంది, ప్రత్యేకమైన పవర్ ఉంది. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు కూడా ఒక పెద్ద ఫైనాన్షియల్ కంపెనీ పెట్టారు ఆయన, సినిమాలు సొంతంగా తీయాలనే ఉద్దేశంతో.
హ్మ్.
ఒక మూడో నాలుగో ఫిలిమ్స్ తీస్తే మొత్తం కొలాప్స్ అయిపోయినాయి, టోటల్ కొలాప్స్, జీరో అయిపోయి నాలుగు వందల యాభై కోట్లు ఐదు వందల కోట్లు రివర్స్ ఆయన మీద మైనస్ ఫండింగ్ పడి అప్పుల్లో కూరకపోయాడు.
హ్మ్. హుహు.
అయిపోయిందిరా అనుకున్నారు, ఇక మొత్తం అయిపోయింది, ఫినిష్. ఇతను ఈ అసలు అప్పుడున్నప్పుడే మామూలుగా ఉండేవాడు, ఆయనకు రకరకాల జబ్బులు కూడా ఉన్నాయి తెలవని.
హ్మ్.
చాలాసార్లు హాస్పిటల్ బెడ్ మీద నుంచి ఇక పోయిండన్న తర్వాత కూడా మళ్ళీ బతికాడు ఆయన నాలుగైదు సందర్భాలల్లో.
హుహు. హ్మ్.
సో ఈ జరిగిన ఇష్యూ జరిగినప్పుడైతే ఇక పోయిండు అనుకున్నారు దాదాపు.
ఓకే.
దానికి తగ్గట్టుగానే ఏదో ఇన్సిడెంట్ అయింది, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాడు, బెడ్లో ఉన్నాడు, ఫినిష్ అనుకున్నారంతా. కానీ మళ్ళీ ఏమవుతుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం పిల్లిని తీసుకెళ్ళాము, ఒక పెద్ద రూమ్లో బంధించాం, అన్ని తలుపులు మూసేసాం, దానికి అసలు పారిపోవటానికి ప్లేసే లేదు.
హ్మ్.
కానీ దానికి ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న ఓలుబడి అందులో నుంచి ఆక్సిజన్ వస్తూ ఉంటుంది. అక్కడి నుంచి దీన్ని ఆలోచనలు రేకెత్తించి దాన్ని ఎలా బయటికి వెళ్ళాలని చెప్పి ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి చిన్న డ్యామేజ్ చేసి బయటపడుతుంది పిల్లి.
హుహు.
అలాంటి సందర్భాన్ని క్రియేట్ చేసే నెంబర్స్ ఈ మాస్టర్ నెంబర్స్.
హుహు.
అమితాబ్ బచ్చన్ గారికి కూడా అలాంటి ఒక మార్గం ఏర్పడ్డ సందర్భం అదే మనకి కోన్ బనేగా కరోడ్పతి.
హుహు.
అసలు ఆ షో చేస్తాడు, అలా జరుగుద్ది, అలా ఫైనాన్షియల్ గ్రోత్ వస్తుంది, మళ్ళీ నన్ను నిలదొక్కుంటాడని ఎవరు అసలు ఇమాజినేషన్, అసలు ఎవరికి ఐడియా లేదు అది.
హ్మ్.
అతను బెడ్ నుంచి బయటికి రాగానే ఈ కోన్ బనేగా కరోడ్పతి షో డిజైన్ చేయబడి అతని చేతనే అసలు ఈయన చేస్తేనే బాగుంది ఇది అని క్రియేట్ చేయబడ్డ చేస్తాం.
హుహు.
అది చాలామంది ప్రేక్షకులకు ఐడియా ఉంది, అది చాలామంది కోటీశ్వర్లు అయ్యారు దాంట్లో.
అవును. హ్మ్.
సో దాన్ని ఈయనను కూడా కోటీశ్వరం చేసిన షో కోన్ బనేగా కరోడ్పతి.
హ్మ్.
సో ఆ నెంబర్ యొక్క పవర్ అలా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఇంకొక నెంబర్ ట్వంటీ టూని తీసుకుంటే కంపల్సరీ మనం మెగాస్టార్ చిరంజీవి గారి గురించే మాట్లాడాలి, ఎందుకంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా
హ్మ్. అంటే మన లైఫ్‌లో ఎక్కడ ఉండాలి? Twenty two number date of బర్త్‌లో ఉండాలా?
twenty two మన డేట్ ఆఫ్ బర్త్లో ఉండాలి.
లేకపోతే ఏంటి?
డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుంది. ఇప్పుడు థర్టీ త్రీ ఇంకోటి ఉందిగా మాస్టర్ నెంబర్, అది మన డెస్టినీ నెంబర్ దగ్గరికి వచ్చి ఆగుతుంది.
అవును.
మామూలుగా మన డేటు, నెల, ఇయర్ టోటల్ చేసినప్పుడు థర్టీ త్రీ వస్తుంది.
హుహు.
ఆ థర్టీ త్రీ వచ్చినప్పుడు శాస్త్రం ఏం చెప్తుందంటే దాన్ని మళ్ళీ సింగిల్ డిజిట్ కింద చేసి ఆరుగా మార్చొద్దు, థర్టీ త్రీని థర్టీ త్రీగానే ఉంచండి, పెట్టండి.
హుహు. థర్టీ త్రీగానే పెట్టాలి. హ్మ్.
అది మాస్టర్ నెంబర్.
హ్మ్.
అది ఎవరికైతే వస్తుందో డెస్టినీ నెంబర్ వాళ్ళు కూడా సూపర్ పవర్గా ఉంటారు, వాళ్ళు కూడా డివైన్గా ఉంటారు.
హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని మనం అమృతం తాగిన నెంబర్ అంటారు, దాన్ని అమృతం నెంబర్ అంటారు దాన్ని.
హుహు.
సో మళ్ళీ ఇద్దరు గురువులు కలిస్తే ఇంకో గురువు ఏర్పడతాడు.
హ్మ్.
ఇప్పుడు థర్టీ త్రీ అంటే మూడు దేవతల గురువు, మూడు దేవతల గురువు, వీళ్ళిద్దరిని కలిపితే రాక్షసుల గురువు ఏర్పడతాడు, శుక్రాచార్యుడు.
సిక్స్.
అంత గురువులే.
హుహు.
కాబట్టి ఇది it is a divine number, ఇది అమూర్తం నెంబర్ అంటారు దాన్ని.
హ్మ్.
ఓకే, సో అట్లా మీకు ట్వంటీ సెకండ్ మన చిరంజీవి గారితో మాట్లాడడం కూడా ఈయన కూడా సేమ్ స్ట్రగ్లింగ్, సేమ్ ఇబ్బంది, అవునా కదా?
హ్మ్. అంటే థర్టీ త్రీని మన లైఫ్‌లో ఎలా ఉపయోగించుకోవాలి?
థర్టీ త్రీని అదే ఇప్పుడు మనకి లోషగురులు ఎంటర్ చేసుకున్నప్పుడు మనకి డెస్టినీ నెంబర్లు మనకు ఉపయోగపడుతుంటాయి. ఇది పెద్దది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మీకు లోషు గ్రేడ్ దాన్ని ఎలా అంటే విజదీకరణ అంటే టైం లాగిన్.
అవును.
సో మీకు ఎప్పుడైనా మాస్టర్ నెంబర్ క్వాలిటీ ఏంటంటే it is a powerful. మీకు ఏం అవకాశం లేని దగ్గర కొత్త అవకాశాలను సృష్టించి బయటికి తీసుకొచ్చేదే మాస్టర్ నెంబర్. అన్ని నెంబర్లు చేయలేవు ఆ పని, అన్ని నెంబర్లు ఆ పని చేయలేవు, ఇది చేస్తుంది కాబట్టి ఇది మాస్టర్ నెంబర్. ఇది చాలా
Level twelve sorry level twenty two thirty three master numbers.
yes ఈ మూడు Master నెంబర్లు. థర్టీ త్రీ మాత్రం మీకు డెస్టినీ నెంబర్ దగ్గర వస్తుంది, అంటే విధి సంఖ్య దగ్గర వస్తుంది. డేటు నెల సంవత్సరం కూడినప్పుడు వచ్చే టోటల్లో మీకు ముప్పై మూడు వస్తుంది.
Thirty three okay okay.
మనకి డేట్లో రాదు కదా, మరి డేట్లో ముప్పై ఒక డేట్లే ఉంటాయిగా, ముప్పై ఒక డేట్లలో మనకు పదకొండు ఉంటుంది, ఇరవై రెండు ఉంటుంది.
అవునవును, అందుకే అడిగాను నేను.
అదే ఎస్, చాలామందికి ఆ డౌట్ కూడా వస్తుంది. అయితే డేట్లలో లేవు ఇక మీకు డివైన్ నెంబర్స్, డేట్లలో మాస్టర్ నెంబర్స్ లేవు, పదకొండు ఇరవై రెండు మాత్రమే. మిగతాది మీకు వచ్చే థర్టీ త్రీ మాత్రం డెస్టినీ నెంబర్ క్యాల్కులేషన్లో వస్తుంది. అప్పుడు కూడా మేము దాన్ని అలాగే హోల్డ్లో ఉంచుకొని, అంటే డెస్టినీ నెంబర్ ఏం చేస్తాం, మళ్ళీ లోషోగ్లోలో రీఎంట్రీ ఉంటుందన్నమాట. అంటే మనం లోషోగ్లో చెక్ చేస్తున్నప్పుడు నెంబర్స్ ఎంట్రీ ఉంటుంది కదా, అక్కడ దాన్ని డివైన్గా వాడతాం. సో ఇప్పుడు ఎప్పుడైతే మీరు చెక్ చేసుకోవచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్ నెల ఇయర్ టోటల్ చేసినప్పుడు థర్టీ త్రీ వస్తే మీది మాస్టర్ నెంబర్, దాన్ని అలాగే ఉంచుకోండి. చాలా డివైన్ పీపుల్ మీరు, చాలా పవర్ఫుల్గా ఉంటారు, మీరు కూడా దేనికి భయపడరు. ఏ సమస్య వచ్చినా కూడా కృంగిపోని నెంబర్ మాస్టర్ నెంబర్. అయితే అదే అన్ని చేసేసుకుంటుంది, అదే అన్ని నెంబర్లను కవర్ చేస్తుంది, అదే అన్ని నెంబర్ అన్ని సమస్యలని సాల్వ్ చేసేసుకొని మళ్ళీ కొత్త వ్యక్తిగా మిమ్మల్ని సమాజానికి పరిచయం చేస్తుంది. అయిపోయింది అనుకుంటారు చాలామంది. ఇప్పుడు చిరంజీవి గారిని కూడా అయిపోయింది అనుకున్నారు, లేదా ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేసి దాన్ని తీసుకుపోయి కాంగ్రెస్లో కలిపేసి ఆయన పోయి ఢిల్లీ అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఇక్కడ అవైలబిలిటీ లేడు, అయిపోయింది రా ఇక ఫినిష్గా మన తెలుగు రాష్ట్రాలకు ఆయనకు సంబంధం దిగిపోయింది అనుకున్నారు. మళ్ళీ రివర్స్ వస్తే ఇప్పుడు మళ్ళీ ఆయన కింగ్ మేకరే కదా, ఎన్ని సినిమాలు ఎన్ని, ఇప్పుడు కొత్త సినిమా మళ్ళీ ఇంకోటి తయారవుతుంది వన్ ఫిఫ్టీ సెవెన్.
హో
సో మరి ఎలా ఇవన్నీ శుభాలు జరుగుతున్నాయి అంటే that is the value of the number. వేరే నెంబర్లో ఉంటే పారిపోతారు, వెళ్ళిపోతారు అసలు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వెళ్ళిపోతారు.
అవునవును.
కానీ అతను నిలబడ్డాడంటే that is quality of the master number. ఆయన కూడా మాస్టరే, మాస్టర్ ఎలా చేశారు మాస్టర్ సినిమాలో సూపర్గా ఉంటుంది. కాబట్టి సో ఇలాంటి మాస్టర్ నెంబర్స్ ఉన్న వాళ్ళ లైఫ్స్ అన్నీ కూడా దాదాపు మీరు కర చెక్ చేసుకోవచ్చు. మీ దగ్గర మాస్టర్ నెంబర్ ఉందంటే you are also become a strong person. అలా ఉన్నప్పుడు కూడా మీకు ఏమైనా సమస్యలు వస్తున్నాయంటే సమ్ బ్లాకేజ్ is there, ఏదో మీకు అడ్డు కూడా ఉన్నట్టు, రైట్? సో కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. సో మీ జన్మకుండలి రిపోర్ట్ తీసుకోండి, ఇంకా అది మీకు బాగా ఉపయోగపడుతుంది. అది మనం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం. అది మీకు చాలా వాల్యుబిలిటీ, అది లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. ఒకసారి తీసుకు మళ్ళీ మళ్ళీ తీసుకునేది కాదు అది. అంటే ఇది టమాటో కూరగాయలు అవి కావు, ఊరికే డైలీ కొంటానికి. ఒక్కసారి మీరు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి తీసుకున్నారనుకోండి, మీ లైఫ్ మొత్తం పనికి వచ్చేది అనమాట. మీ లక్కీ నెంబర్
అంటే అపాయింట్మెంట్ ఫీజు ఒక్కసారి తీసుకుంటే సరిపోతుందా?
ఎస్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఒకసారి తీసుకుంటే రిపోర్ట్ ఒకసారి ఇచ్చేస్తాం, అయిపోతుంది.
ఓకే ఓకే.
అదే రిపోర్ట్ మీకు చాలాసార్లు చూపించాను. ఇప్పుడు వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, ఇప్పుడు వస్తారు మన దగ్గరికి, చూడండి.
ఆహా,
ఇది మనకి జన్మకుండలి రిపోర్ట్.
జన్మకుండలి రిపోర్ట్.
ఎస్, దీంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ పేరు ఎలా ఉంది, దాన్ని ఎలా కరెక్షన్ చేయాలి, తర్వాత మీ యొక్క లక్కీ నెంబర్ ఏంటి, శత్రు నెంబర్ ఏంటి, లక్కీ దిశ ఏంటి, లక్కీ కలర్స్ ఏంటి, లక్కీ జెమ్ స్టోన్ ఏంటి, మీరు వాడుతున్న మొబైల్ నెంబర్ ఎలా ఉంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎలా ఉంది, వెహికల్ నెంబర్ ఎలా ఉంది, మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, చాలా డీకోడ్స్ ఉంటాయి దాంట్లో. చాలా వండర్ఫుల్గా ఉంటుంది, తీసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఓకే,
తప్పకుండా గురుగారు, న్యూమరాలజీ ప్రకారం మాస్టర్ నెంబర్స్ అంటే ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri గారు.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, న్యూమరాలజీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.